ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తెచ్చినటువంటి భూ చట్టాన్ని భూమిని ప్రతి రైతు కూడా వ్యతిరేకించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే రేపొద్దున్న ఒక ఆడపిల్ల పెళ్లికి ఆ భూమి అమ్ముకోవాలన్నా సరే రేపొద్దున రిజిస్టర్ ఆఫీసులో ఇది జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది, నీ ఫోటో నీ పాస్ పుస్తకం మీద లేదు కాబట్టి నీ భూమిని నేను కొనమా అంటారు. అటువంటి ఇప్పుడు ఆ ఆడపిల్ల ఆత్మహత్య చేసుకోవడానికి ఆస్కారం ఉందనేసి మేము భావిస్తున్నాం. ఆ భూమి కొనకపోతే మరి మాకు డబ్బు లేకపోతే పేద రైతులు మళ్ళీ ఏటవుతామనేసి. కాబట్టి ఈవేళ కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు అది రద్దు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియ ఇందు మూలంగా తెలియజేస్తున్నారు.
జరుగు జగన్ జరుగు జగన్ ఖాళీ చెయ్యి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.